నమస్కారం. మన రాజ్యాంగంలోని ఒక చాలా ముఖ్యమైన అంశాన్ని ఈరోజు చర్చిద్దాం. ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. పార్లమెంటులో ఒక చట్టం చేసే పద్ధతిలో ఏదైనా తప్పు జరిగితే మనం కోర్టుకు వెళ్ళగలమా? పార్లమెంటు కార్యకలాపాల్లో కోర్టులు ఎంతవరకు జోక్యం చేసుకోగలవు? ఈ ప్రశ్నలకు సమాధానమే ఆర్టికల్ నూట ఇరవై రెండు. పదండి, దీని గురించి వివరంగా తెలుసుకుందాం.
చూడండి, ఈ ఒక్క మాట మొత్తం కథనూ చెప్పేస్తుంది. చాలా సూటిగా, స్పష్టంగా ఉంది కదా. పార్లమెంటు వ్యవహారాలకి కోర్టుల అధికార పరిధికి మధ్య ఒక పెద్ద గోడ ఉంది. ఇంతకీ ఆ గోడ ఏంటి? అది ఎంత స్ట్రాంగ్? ఇప్పుడు చూద్దాం.
సరే, ఒకసారి మనల్ని మనం ఒక సాధారణ పౌరుడి స్థానంలో పెట్టి చూసుకుందాం. దేశం మొత్తాన్ని ప్రభావితం చేసే ఒక పెద్ద చట్టం పార్లమెంట్లో పాసయింది. కాని ఆ చట్టాన్ని పాస్ చేసే పద్ధతిలో ఏదో లోపం జరిగిందని మనకు గట్టిగా అనిపిస్తోంది. ఇప్పుడు మనమేం చేయాలి? నేరుగా కోర్టుకి వెళ్ళి ఆ చట్టాన్ని ఛాలెంజ్ చేయొచ్చా?
ఆ ఇక్కడే అసలు పాయింటుంది. ఒక చట్టం చెల్లుబాటు అవుతుందా లేదా అన్నదాన్ని అది పాసైన పద్ధతిలో ఉన్న తప్పుల ఆధారంగా కోర్టులో ప్రశ్నించే హక్కు మనకుందా? మరి దీనికి సమాధానం ఎక్కడుంది? మన రాజ్యాంగంలోనే ఒక ప్రత్యేకమైన నిబంధనలో దాగుంది.
అదే ఆర్టికల్ వన్ ట్వంటీ టూ. దీన్ని ఓ మామూలు నిబంధనలా చూడొద్దు. ఇది పార్లమెంటుకున్న ఒక రక్షణ కవచం. శాసనసభ కార్యకలాపాలను బయటి జోక్యం నుండి, ముఖ్యంగా న్యాయ వ్యవస్థ నుండి కాపాడే ఒక షీల్డ్ అన్నమాట. ఇంతకీ ఈ కవచం ఎలా పనిచేస్తుందో చూద్దాం.
సరే, రాజ్యాంగం అసలేం చెప్తుందో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే, పార్లమెంట్ లోపల ఏదైనా ప్రొసీజర్లో చిన్న తప్పు జరిగిందనుకోండి, ఆ కారణం చెప్పి మనం కోర్టుకి వెళ్ళలేం. ఆ ప్రొసీడింగ్స్ సరైనవేనా కాదా అని కోర్టులు ప్రశ్నించలేవు. అంతే.
ఇందాక మనం చూసిన ఆ పెద్ద నిర్వచనం ఉంది కదా, దాని సారాంశమంతా ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. అంటే సభలోపల చర్చలు ఎలా జరగాలి, ఓటింగ్ ఎలా చెయ్యాలి, ఎవరికి ఎంత టైం ఇవ్వాలి, ఇలాంటి విషయాల్లో ఫైనల్ అథారిటీ సభదే. కోర్టులతో సహా బయటి వాళ్లెవరూ జోక్యం చేసుకోలేరు.
మంచి ప్రశ్న. అసలు పార్లమెంటుకు ఇంత పవర్ఫుల్ కవచం ఎందుకు? జ్యుడీషియల్ రివ్యూ అంటే న్యాయ సమీక్ష మన ప్రజాస్వామ్యానికి చాలా ముఖ్యం కదా. మరి ఈ ఒక్క విషయంలో ఎందుకింత మినహాయింపు? దీని వెనుక కొన్ని బలమైన కారణాలున్నాయి.
ఇక్కడ మూడు ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటిది లెజిస్లేటివ్ అటానమీ, అంటే శాసన స్వయం ప్రతిపత్తి. ఒక్కసారి ఊహించుకోండి, ఈ రక్షణ లేకపోతే ఏమవుతుందో. ప్రతి చిన్న విషయానికి కోర్టుకు వెళ్తే ఇక చట్టాలు చేసేదెప్పుడు? పాలన మొత్తం స్తంభించిపోతుంది కదా. రెండవది సెపరేషన్ ఆఫ్ పవర్స్, అంటే అధికారాల విభజన.
శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. సింపుల్. ఇక మూడోది గవర్నెన్స్ కంటిన్యూటీ. అంటే పాలన ఆగకూడదు. కోరం సరిపోలేదనో, డిబేట్ టైం చాలలేదనో ఇలాంటి చిన్న చిన్న ప్రొసీజర్ తప్పుల వల్ల దేశానికి అవసరమైన చట్టాలు ఆగిపోకూడదు. సరే, ఇంతసేపు కవచం గురించి మాట్లాడాం కదా. మరి ఈ కవచం అన్బ్రేకబులా? దీనికే లిమిట్స్ లేవా? అంటే ఉన్నాయి. ఈ కవచం పనిచేయని కొన్ని పరిస్థితులు కూడా ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఇక్కడ మనం ఒక చాలా చాలా ముఖ్యమైన తేడాని గమనించాలి. ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీకి ఇల్లీగాలిటీకి మధ్య ఉన్న తేడా. అంటే పనిచేసే విధానంలో తప్పు జరగడం వేరు, అసలు చేసే పనే చట్టవిరుద్ధమవ్వడం వేరు. ఉదాహరణకి డిబేట్ టైం సరిపోలేదు, కోరం సరిగ్గా లెక్కించలేదు, ఇవన్నీ ప్రొసీజర్లో తప్పులు. వీటికి ఆర్టికల్ వన్ ట్వంటీ టూ కవచముంటుంది. కానీ ఫోర్జరీ, లంచం లేదా ఏకంగా రాజ్యాంగాన్నే ఉల్లంఘించడం, ఇవి నేరాలు. వీటికి ఏ కవచమూ అడ్డురాదు. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్, ప్రొసీజర్లో ఏదైనా చిన్న పొరపాటు జరిగింది. దీనికి కోర్ట్ బార్ వర్తిస్తుంది. అంటే కోర్టులు జోక్యం చేసుకోవు. ఆర్టికల్ వన్ ట్వంటీ టూ దీన్ని కాపాడుతుంది. కానీ ఫోర్జరీ చేశారు అనుకుందాం, ఫేక్ ఓటింగ్ రికార్డ్స్ క్రియేట్ చేశారు. అప్పుడు అది క్రిమినల్ లా కిందకి వస్తుంది. అక్కడ కవచం పనిచెయ్యదు. అలాగే లంచం తీసుకున్నా అవినీతి నిరోధక చట్టాలు రంగంలోకి దిగుతాయి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది రాజ్యాంగ ఉల్లంఘన. ఒక బిల్లుని మనీ బిల్గా తప్పుగా వర్గీకరించారనుకోండి, అది జస్ట్ ప్రొసీజర్ తప్పు కాదు, రాజ్యాంగాన్నే అతిక్రమించడం అవుతుంది. అప్పుడు కోర్టులు ఖచ్చితంగా కలుగజేసుకుంటాయి. వాటికి అధికారం ఉంది. సరే, ఇదంతా బాగుంది. మరి ఒక పౌరులుగా మనమేం చేయగలం? ఎప్పుడు మనం కోర్టు తలుపు తట్టొచ్చు? దీనికొక సింపుల్ టెస్ట్ ఉంది. చూడండి, ఏదైనా విషయంపై కోర్టుకి వెళ్ళాలి అని అనిపించినప్పుడు మనకు మనమే ఈ రెండు ప్రశ్నలు వేసుకోవాలి. ఫస్ట్ క్వశ్చన్, జరిగిన తప్పు కేవలం ప్రొసీజర్కు సంబంధించిందా? ఆన్సర్ అవును అయితే ఇక మనం కోర్టుకు వెళ్ళలేం. కానీ రెండో క్వశ్చన్, ఇది రాజ్యాంగ ఉల్లంఘన కిందకు వస్తుందా లేదా ఏదైనా క్రిమినల్ నేరమా? దీనికి ఆన్సర్ అవును అయితే అప్పుడు కోర్టు దారులు తెరిచే ఉంటాయి. ఈ సింపుల్ టూ క్వశ్చన్ టెస్ట్ మనకు దారి చూపిస్తుంది.
రైట్, మనం దాదాపుగా చివరికి వచ్చేసాం. ఈ మొత్తం చర్చలోంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆ ఒక్క మాట ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇదే ఈ టాపిక్ మొత్తానికి సారాంశం.
ఈ ఒక్క విషయం బాగా గుర్తుంచుకోవాలి. సభ లోపల ప్రొసీజర్ విషయంలో సభే బాస్, కోర్టు కాదు. కానీ అదే ప్రొసీజర్ ముసుగులో ఏదైనా నేరం జరిగితే లేదా ఏకంగా రాజ్యాంగాన్నే ఉల్లంఘిస్తే అప్పుడు ఆర్టికల్ నూట ఇరవై రెండు అనే కవచం కాదు కదా, ఏ గోడా అడ్డురాదు. చట్టం ముందు అందరూ సమానం.